వేదాద్రిలో మురుగునీరు ప్రవాహం లేకపోవటం వలన ఆ ప్రాంతమంతా దోమలమయంగా మారి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వెంటనే పంచాయతీ సర్పంచ్, ఉన్నతాధికారులు యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టి అక్కడ ఉన్నటువంటి సమస్యని పరిష్కరించాలని హరిజనవాడ ప్రాంత ప్రజలు కోరుతున్నారు.
అక్కడ నీళ్ళు అక్కడే ఉండి దోమలు సచ్చిందా గుట్టి మురుగు కంపు తెంగుతుంది. ఉండేది కాదు పిల్లలు. వాసన. బాగానే ఇట్లా అటు చాలా వాళ్ళు బాగా. దీన్ని మటుకు ఎందుకుంటారు చూడండి, చేను ఎన్ని నీళ్ళు. ఓ ఆయన బాగు చేయించారు రోడ్డు.
వెనక రోడ్డు ఉంది సార్, వాళ్ళు భయపడాల్సిన వ్యవహారం లేదు. వాళ్ళు రోడ్డు మీద పారే గోడలు కట్టారు. ఇప్పుడు ముందు డ్రైనేజీ లేదని చాలా ఇబ్బంది పడిపోయాం. ఇప్పుడు డ్రైనేజీ కట్టిన తర్వాత నుంచి వాటర్ బాగాలేకుండా ఎక్కడికెక్కడ బ్రేక్ చేశాక ఇప్పుడు ఈ సర్పంచ్ గారు వాళ్ళు కానీ సెక్రటరీ గారు వాళ్ళు కానీ వెనక రోడ్డు నుంచి అది శుభ్రంగా బాగు చేయించాక ఆ రోడ్డు నుంచి ఇక్కడ ఏమీ లేదు, ఇటు పోవటానికి ఏం లేదని ఎక్కడికక్కడ పారీ గోడలు కట్టి ఆ నీళ్లు పోకుండా ఆఫ్ చేశారు. ఎక్కడికక్కడ మట్టి వేశారు. ఈ ఉన్న నీళ్లు స్టాక్ అయిపోయి ఎక్కడికక్కడ దోమలు వాసన మళ్ళా బేపిచ్చంగా ఉంది ఇక్కడ కాలనీలో. ఈ వాటర్ ప్రాబ్లం సాల్వ్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఇక్కడ అసలు గవర్నమెంట్ కాలువ ఉంది, రోడ్డే ఉంది. ఆ రోడ్డు కాడికి పోయేకల్లా వాళ్ళు బిగేసి నీళ్ళు పోనీయకుండా ఆపు చేశారు ఒక మూడేళ్ళోళ్ళు.
ఉందా? హలో,
దాని గురించి నీళ్ళు ఇబ్బంది పడుతున్న కాలువలు ఫుల్ అయిపోయినాయి.
మరి ప్రెసిడెంట్ గారిని పంచాయతీ సెక్రటరీ ఏమంటున్నారు?
పంచాయతీ ప్రెసిడెంట్ గారిని అడిగి చెప్పిను, మీరేం చేశారు మరి అక్కడ వాళ్ళు కాలువ తీయట్లేదా, మరి పైకి కాగితాలు పెట్టారు, అవి వచ్చినాక మాట్లాడదాం అన్నారు.
వాళ్ళు. హలో.
మరి సెక్రటరీ గారితో కూడా చెప్పిను. సెక్రటరీ గారు ఏమంటుండు, ఏం చేస్తావయ్యా మరి వాళ్ళు అట్లా చేశారు, పైకి కాగితాలు పెట్టారు, అయిద్దిలే చూద్దాం అని అంటున్నారు.